టిపిసి టిపిసిసి సెక్రటరీ గారిని శ్రీ క్రీస్తు జన్మదిన వేడుకలకు కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ వేడుకలను ప్రారంభించుకుందాం. మొదటిగా ఈ కార్యక్రమానికి అలాగే.
చక్కటి వేషధారణతోటి చూడముచ్చటగా చిన్నారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద చప్పట్లు కొడదాం. ఎంతో చక్కగా ఈ సెలబ్రేషన్స్ ను గ్రాండ్ గా చేయడానికి వాళ్ళు ఎంతో శ్రద్ధ కూర్చి వారు వారి తల్లిదండ్రులు ఈ చిన్నారులను ఇక్కడికి తీసుకొచ్చినందుకు, వారు కూడా ఎంతో డిసిప్లిన్ గా ఇక్కడ కూర్చొని ఈ సంబరాల్లో పాలు పంచుకుంటున్నందుకు వారందరికీ కూడా మరొకసారి అభినందన తెలుపుతా ఉన్నాను. ఇంతకు ముందు ఇది నాకు మూడవ సంవత్సరం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచాను. గెలిచిన తర్వాత వెంబడే డిసెంబర్లో క్రిస్మస్ పండుగ వచ్చింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను వచ్చిన మొదటి పండుగ క్రిస్మస్ పండుగ. మూడవ తారీఖు రిజల్ట్ వస్తే ఆ తర్వాత వరుసగా ఫిఫ్టీన్త్ నుంచి సిక్స్త్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఈ కార్యక్రమాలు క్రిస్మస్ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం, ఇదే వేదిక మీద మీ అందరితో కలవడం జరిగింది. ఇది మూడవసారి మిమ్మల్ని కలుసుకుంటా ఉన్నా. గతంలో కూడా నేను పెద్దలందరికీ చెప్పినాను, ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.